హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్త చెప్పారు. ఈ ఫ్యామిలీ కార్డు ఉంటేనే మీకు పథకాలు అమలు అవుతాయి. ఫ్యామిలీ కార్డు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనందరికీ ఉపయోగపడే ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఆగస్టు 25వ తేదీ నుండి సెప్టెంబర్ 16వ తేదీ వరకు స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న పాత రేషన్ కార్డులు సాధారణ ప్రింటింగ్ పేపర్లో ఉండేవి. వాటిని ఇప్పుడు కొత్త స్మార్ట్ కార్డులతో మార్చబోతున్నారు. ఈ కొత్త కార్డులు ఒక రకంగా ఫ్యామిలీ కార్డులా కూడా పనిచేస్తాయి. అంటే మన కుటుంబం మొత్తం ఒక యూనిట్గా పరిగణించి పథకాలు అందించడానికి వీటిని వాడతారు. చాలామంది సంక్షేమ పథకాల్లో ఇబ్బందులు ఎదుర్కొనడం వల్ల ఈ విధానం తీసుకొస్తున్నామని చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఫ్యామిలీ కార్డు ఉంటే ఎవరైనా ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, పెద్దవారికి పెన్షన్ వస్తుంది, రైతులకు భరోసా పథకాలు అందుతాయి అని చెప్పారు. ఇంతకుముందు ఒక్కొక్కరికి విడిగా పథకాలు ఇవ్వడం జరిగేది. ఇప్పుడు ఒకే కుటుంబాన్ని యూనిట్గా తీసుకొని అందరికీ లాభం వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఈ ఫ్యామిలీ కార్డు వల్ల ఎవరింట్లో ఉన్నా మీ కుటుంబానికి వచ్చే అన్ని రకాల బెనిఫిట్స్ ఒకే చోట రికార్డ్ అవుతాయి. అంటే మీరు వృద్ధులు, రైతులు, విద్యార్థులు, ఉద్యోగాలు లేని వారు ఎవరైనా కావచ్చు, మీ కుటుంబం మొత్తం ప్రభుత్వం చూసుకుంటుందని అర్థం. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చే ఒక నెలలో పూర్తిగా అమల్లోకి రాబోతున్నాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.